దుర్గి మండలం ఓబులేసునిపల్లె గ్రామంలో బొడ్రాయి ప్రతిష్ఠ చేసి పుష్కర కాలమైన సందర్భంగా పుష్కర మహోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీకృష్ణుని విగ్రహాన్ని ప్రధాన రహదారుల్లో ఊరేగించారు. శ్రీకృష్ణుని భక్త మహజనాంగం భక్తి శ్రద్ధలతో పవిత్రంగా ఈ మహోత్సవ వేడుకలలో పాల్గొని కృష్ణ ఆలాపన గావించారు. భక్తులు కృష్ణ భగవాన్ని దర్శించుకుని తమ మొక్కుబళ్లను చెల్లించుకున్నారు. వేద పండితులు ఈ పవిత్ర కార్యక్రమానికి సారథ్యం వహించారు. ఈ కార్యక్రమంలో జానపాటి నరసింహయ్య శాస్త్రి, ఉన్నం రామచంద్రయ్య, మాగులూరి అంజయ్య, మాగులూరి శ్రీనివాసరావు, చిరుమామిళ్ల కృష్ణమూర్తి పాల్గొని పర్యవేక్షించారు.
రాండి అబ్బాయి, ఒక్కొక్కరు రాండి అయ్యా. ఎవడు శివగాడు లేడా? రామయ్య
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
సుబ్బారావు ముందు రాక. ఆమె పేరేంది? సుజాత. ఇక్కడ రా. ఓ ఇద్దరు ఒక నలుగురు.
Rama Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare.
జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, నంద భజో నంద భజో జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, నంద భజో నంద భజో జై కన్నయ్య లాల్కి, లాల్కి. అందరూ ఒకసారిగా గుంపులు గుంపులాగా తిరగాలి. నంద భజో నంద భజో జై కన్నయ్య, మెల్లగా మెల్లగా నంద భజో నంద భజో జై కన్నయ్య లాల్కి, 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 నంద భజో నంద భజో జై కన్నయ్య లాల్కి, నంద భజో నంద భజో జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య లాల్కి, జై కన్నయ్య.